Hi hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. హనుమాన్ లాంటి హిట్ తర్వాత ఏ హీరోకైనా కాస్త కన్ఫ్యూజన్ మొదలవుతుంది. తర్వాత ఏం చేయాలి, ఎలాంటి కథలు ఎంచుకోవాలి అనే విషయంలో తర్జన భర్జనలు పడిపోతుంటారు. ఆ గందరగోళంలో తప్పులు చేస్తూ ఉంటారు. లేదంటే క్రేజ్ ఎలాగూ వచ్చింది కదా అని దాన్ని అడ్డు పెట్టుకొని సొమ్ములు చేసుకోవాలనే ప్రయత్నాలు చేస్తుంటారు. రెండు ప్రమాదమే. ఒక్కసారిగా వచ్చి పేరు క్రేజ్ రెండు పోతాయి. ఈ తప్పు తేజ సజ్జా మాత్రం చేయడం లేదనిపిస్తుంది. అంతకుముందు కూడా తేజ ఖాతాలో హిట్ ఉన్నాయి, కానీ మొత్తం చిత్రసీమే తన వైపు చూసేలా చేసింది మాత్రం హనుమాన్. ఏకంగా పాన్ ఇండియా స్థాయి క్రేజ్ వచ్చింది. కుర్రాడు అసలే ఉడుకు రక్తం, నాలుగు డబ్బులు వెనకేసుకోవాలన్న తాపత్రయం ఉంటుంది. ఈ స్పీడులోనే 4-5 సినిమాలు ఒప్పుకొని అడ్వాన్సులు తీసుకొని సెటిల్ అయిపోవచ్చు. కానీ హనుమాన్ తర్వాత ఒక్క సినిమా కూడా తేజ ఒప్పుకోలేదు. ఎంత భారీ మొత్తంలో అడ్వాన్స్ ఇస్తానన్నా తీసుకోలేదు. హనుమాన్ చేస్తున్నప్పుడే తన ధ్యాస ఆ సినిమా పైనే ఉంది. హనుమాన్ మధ్యలో ఎన్ని ఆఫర్లు వచ్చినా తిరస్కరించాడు. హనుమాన్తో తన జాతకం మారుతుందని, గ్రాఫ్ పెరుగుతుందని, దాన్ని బట్టి సినిమాలను ఎంచుకోవాలని గట్టిగా ఫిక్స్ అయ్యాడు. తన నమ్మకం నిజమైంది. హనుమాన్తో స్టార్డమ్ వచ్చేసింది. ఇప్పుడు తేజ దృష్టి మిరాయిపై మాత్రమే ఉంది. ఈ సినిమా కూడా తన కెరీర్లో గేమ్ చేంజర్ అని తెలుసు. అందుకే Mirai పూర్తయ్యేంత వరకు మరో సినిమా చేయకూడదని ఫిక్స్ అయ్యాడు. నిజంగానే 100కు 100 పాలు సరైన ఆలోచన ఇది. హడావిడిలో సినిమాలు చేసి వచ్చిన క్రేజ్ పోగొట్టుకోవడం కంటే ఆచితూచి అడుగులు వేయడం చాలా మంచిది. ఒక్క హిట్టుతోనే సరిపెట్టుకొని ఇళ్లకు వెళ్ళిపోయిన హీరోలు ఎంతోమంది ఉన్నారు. తను మాత్రం అలా కాకూడదని తేజ ప్రయత్నం. తేజ గోల్స్ చాలా పెద్దవి. లాంగ్ కెరీర్ని టార్గెట్ చేసి ఇప్పటి నుంచే గట్టిగా పునాదులు వేసుకుంటూ వస్తున్నాడు తేజ. హనుమాన్ ఎంత పెద్ద హిట్ అయినా తన కెరీర్ని అదొక్కటే మార్చలేదు అని తనకు గట్టిగా తెలుసు. మరిన్ని మంచి సినిమాలు చేస్తే తప్ప పటిష్టమైన పునాది పడదని అర్థమైంది. అందుకే ఒక్కో మెట్టు పేర్చుకుంటూ వెళ్తున్నాడు.